సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎంతో గట్టిగా చెప్పినా సరే సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్లను కానీ ఎలక్షన్ విధుల్లో లేదంటే వెనక అభ్యర్థుల వెనక మళ్ళీ ప్రచారానికి తిరగకూడదని చెప్పినా కానీ ఎందుకని వైసీపీ నాయకుల వెనక వాళ్ళు తిరుగుతున్నారంటారు? ముఖ్యంగా దీనికి అసలు కారణం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్నికల విధుల నుంచి వాలంటీర్లని తప్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ ఈ ముఖ్యమంత్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని వాలంటీర్లను బెదిరించి మీకు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మిమ్మల్ని ప్రమోషన్లు ఇచ్చి వేరే ఉద్యోగాలకు మీ జీతాలు పెంచుదామని చెప్పి మాయమాటలు చెప్పి ఇన్ఛార్జీల వెంబడి తిప్పుతూ వాళ్ళకి ప్రలోభాలకు గురి చేసి మాయమాటలు చెబుతున్నాడు. వాలంటీర్లందరికీ మీకు ఒకటే చెబుతున్నాము, ఈ ప్రభుత్వం మళ్ళీ వచ్చేది లేదు, మిమ్మల్ని ప్రమోషన్లు ఇచ్చేది లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ విధులకి మీకు ఎలా అయితే మీ వాలంటీర్ విధులు ఉందో మీ విధులు మీరు నిర్వహించుకోండి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు తప్పకుండా న్యాయం చేస్తారు. అంతేగాని ఈ మోసపరెడ్డి మాటలు విని మీరు ఈ ఎలక్షన్లో గనక అధికార దుర్వినియోగానికి పాల్పడితే జీవితంలో మీకు మళ్ళీ మీ ఉద్యోగాల్లో ఎటువంటి ప్రమోషన్ ఉండదు. ఈ ఎలక్షన్ కమిషను విధించే శిక్షలకు మీరు బలైపోతారు. వాలంటీర్లు మీరందరూ గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అంటే ఒక పక్క నుంచి దాదాపు ఇప్పుడు గుంటూరులోనే చూస్తే నిన్న పత్తిపాడుకు సంబంధించిన 47 మంది వాలంటీర్లను సస్పెండ్ చేయటం, మరో పక్కన చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు 1200 నుంచి 1300 మంది వాలంటీర్లను సస్పెండ్ చేయటం, దీనివల్ల వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నామని తెలిసినా కూడా ఎందుకని వైసీపీ నాయకులు వాళ్ళని వదలట్లేదంటారు? అంటే ఫ్యామిలీ డేటా వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళని వాడుకుందామనే ఆలోచనతోటి ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
ఈ జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ల మీద ఎటువంటి ప్రేమ లేదు. నేను 2 లక్షల చిల్లర వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చానని గొప్పలు చెప్పుకున్నాడు. కానీ ఇదంతా తన స్వలాభం కోసం చేసి వాలంటీర్లను బలి చేస్తున్నాడు. వాలంటీర్లు కూడా చాలామంది ఇది గమనించుకున్నారు. కొంతమంది అమాయక వాలంటీర్లు ఇది గమనించుకోలేక ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వల్ల పడి వాళ్ళ యొక్క ఉద్యోగ అవకాశాలని వాళ్ళే దెబ్బతీసుకున్నారు. చాలామంది మేలుకున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఈ మోసపురెడ్డి ఈ ప్రయత్నాన్ని గమనించి మీరు ఎటువంటి సహాయ సహకారాలు ఆ వైసీపీ ఇన్ఛార్జీలకి ఇవ్వకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తుకి నేను ఇప్పుడు ఇచ్చే 5,000 కాదు, చంద్రబాబు నాయుడు గారు కనుక అధికారంలోకి వస్తే మీ అందరికీ కనీసం 20,000 రూపాయల పైన మీకు వచ్చే ఉద్యోగాలని చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు. మీరు ఈ మోసపురెడ్డి మాటలను నమ్మకుండా చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు అభివృద్ధి పథకాలను అందించే చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుంటే మీ భవిష్యత్తు బాగుంటుందని వాలంటీర్లకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ఇంకోటి విషయం చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్కన ప్రతిపక్ష నేతల మీద జరుగుతున్న దాడులన్నీ ఒకే విషయం మీద డైవర్ట్ చేయడానికి, అంటే ఫామ్ 7 ఇప్పటికే ఫామ్ 7 అప్లై చేస్తూ మరో పక్కన కొత్త ఓటర్లు యాడింగ్ చేస్తూ దీనికోసమే ప్రతిపక్ష నేతల మీద దాడులు జరుగుతున్నది ఒక వాదన ఉంది. ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఈ ఫామ్ 7 విషయంలో ఎలక్షన్ కమిషన్ కూడా చాలా నిర్లిప్తంగా ఉందన్నమాట. ఎందుకంటే స్టాఫ్ తక్కువ, వాళ్ళకేమో ఒత్తిడి ఎక్కువ, టార్గెట్లు పెట్టి మీరు ఇదిగో ఈ రోజు ఇంత చేయాలి ఇంత చేయాలని చెప్పి నిర్లక్ష్యంగా వహించడం వల్ల ఈ ఫామ్ 7లో ఎన్నో అవకతవకలు జరిగినాయి. అది అధికార ప్రభుత్వానికి అండదండలుగా ఉంటూ చాలా తప్పులు చేస్తున్నారు. మనకి ఇంకా ఏప్రిల్ 15 వరకు కూడా అవకాశాలు ఉన్నాయి ఈ ఎన్నికల ఓటర్ అప్లికేషన్కి మార్పులు చేసుకోవడానికి. అందరూ గమనించి ఎప్పటికప్పుడు మీ ఓట్లు చెక్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి సిద్ధం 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 అంటున్నాడు, దేనికి సిద్ధం అనుకోవాలంటారు ఆయన?
జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటే ఆయనకి మనసులో అర్థమైపోయింది, ఇంటికి వెళ్ళడానికి ఆయన సిద్ధమై ఆయనకి తన్ని ప్రజలు ఇంటికి పంపిస్తారని ఆయనకు అర్థమయ్యి ఆయన ఇంటికి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాడు. అందుకే ఆయన వైజాగ్లో అయితే సముద్ర మార్గం ద్వారా తప్పించుకోవడానికి, మామూలుగా అయితే ఆయనకి విమానం ద్వారా కానీ ఇంకెక్కడా తప్పించుకోవడానికి అవకాశం లేకుండా సముద్ర మార్గాన్ని ఏదో సినిమాలో కనుక మనం చూసాం, సముద్ర మార్గాన పడవల్లో పారిపోవడానికి రెడీగా ఉండటానికి ఆయన నేను వైజాగ్లో రాజధాని, వైజాగ్లో రాజధాని అని చెప్పాడు. సముద్ర మార్గాన్ని ఎంచుకొని సముద్రం పక్కనే ప్యాలెస్ కట్టుకొని రేపు ఎన్నికల్లో ఓడిపోగానే సముద్ర మార్గంలో పారిపోవడానికి రెడీ అన్నాడు ఆయన.
ఒకవైపు చూస్తే కనుక లిక్కర్ కేసులో ఒక ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టు, మరి ఎంపీ కవిత, ఎమ్మెల్సీ కవిత అరెస్టు, ఇన్ని జరుగుతున్నా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. దీని గురించి ఎందుకని దర్యాప్తు సంస్థలు పట్టించుకోవట్లేదు అంటారు? అలాగే చూస్తే కనుక సిబిఐ కేసులో A8గా ఉన్న, అంటే వైఎస్ వివేకా గారి హత్య కేసులో A8గా ఉన్న అవినాష్ రెడ్డి కూడా బయట తిరుగుతున్నాడు. దీని గురించి ఎందుకని దృష్టి సారించట్లేదు అంటారు?
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 25కి 25 ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని చెప్పి గింకారాలు పలికిన వ్యక్తి అధికారం రాగానే ఆ 25 ఎంపీలని ప్రధాని మోదీ వద్ద తాకట్టు పెట్టాడు. ప్రధాని మోదీ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఈ కేసుల నుంచి నన్ను విముక్తిని చేయాలని చెప్పి కాళ్ళ మీద పడటం వల్ల ఈ రోజు వరకు కూడా మరి మనం చూసాము, ఢిల్లీ ముఖ్యమంత్రి గారు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, తెలంగాణ ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేశారు, తర్వాత మన ఇంకో ముఖ్యమంత్రిని కూడా ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. కానీ అవినాష్ రెడ్డి సిబిఐ అధికారులు కర్నూలులో 3 రోజులు ఉండి కూడా చెప్పి 3 రోజులు కర్నూలులో ఉండి కూడా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయారు. మరి ఏదైనా అట్లాంటి కేసులు వచ్చినప్పుడు వెంటనే ఢిల్లీ పరిగెడతాం, మోడీ గారి మీద కాళ్ళ మీద పడి బాబు రక్షించండి బాబు రక్షించండి బతిమాలు కొట్టడం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఇంకా ఈ ప్రజలందరికీ అర్థమైంది, రాబోయే ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు ఏ విధంగా ఉన్నాయో మీరందరూ ఆలోచించుకొని బాబాయ్ హత్య కేసుని ఏ విధంగా డైవర్ట్ చేశారో వాళ్ళ సొంత ఇంటి ఫ్యామిలీ వాళ్ళే చెబుతున్నారు. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఒక ఎమ్మెల్సీని అరెస్ట్ చేశారు. ప్రతి రియల్గా అవినాష్ రెడ్డి పేరు రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ ఆ కేసును మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు కదిలిట్లేదు. ఎందుకంటే ఈయన బీజేపీ ప్రభుత్వానికి 25 మందిని తాకట్టు పెట్టాడనమాట. ఇది ప్రజలందరూ గమనించి ఇది ప్రజాక్షేత్రంలోనే మాత్రమే అతనికి బుద్ధి చెప్పగలం మనం. ప్రధానమంత్రిని మేనేజ్ చేయగలడు, కానీ ప్రజాక్షేత్రంలో ఓటు ద్వారా అతనికి బుద్ధి చెప్పి త్వరలోనే ఇంటికి పంపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
సరే, ఇక్కడ ముఖ్యంగా చూస్తే దేశ ప్రజలు మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూసేటట్టు చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిజంగానే తిరిగి చూసేటట్టు చేశారంటారా? అదే ఏ విషయంలో తిరిగి చూసేటట్టు చేశారంటారు?
గత 2 రోజుల నుంచి మన ముఖ్యమంత్రి గారు తన చెప్పిన మాట నెరవేర్చుకున్నాడు. ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచం మొత్తం కూడా వైజాగ్ వైపు కన్నెత్తి చూసే విధంగా మీరు పోర్ట్లు ఇన్నాళ్ళ నుంచి ఆయన పోర్ట్లు ఎందుకు అదానీ కట్టబెట్టాడు అని ఆలోచిస్తే ఒక అతిపెద్ద వ్యవహారం. కనీసం 1 కోటి మంది యువత భవిష్యత్తును నాశనం చేసే విధంగా బ్రెజిల్లో ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుంచి మత్తు పదార్థాలని ఆంధ్రప్రదేశ్కు సప్లై చేసే విధంగా ఈ ముఖ్యమంత్రి అతి పెద్ద మోసానికి కోటి మంది యువత భవిష్యత్తును పాడు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ప్రజలందరూ మీరు గమనించండి, బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలని 25,000 కేజీలని దిగుమతి చేసే విధంగా ప్రోత్సహించాడంటే ఈ ముఖ్యమంత్రికి యువత పట్ల ఏ విధంగా అభిమానం ఉందో మీరందరూ గమనించాలి. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో యువత మొత్తం కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి వెళ్ళే విధంగా బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా యువతకి, ముఖ్యంగా యువత తలుచుకుంటే సాధించలేనిదేమీ లేదు. 18 నుంచి 20 సంవత్సరాలు ఉన్న యువత కనీసం కోటి మంది పైన రేపు మీరు ఎన్నికల్లో ఓట్లు ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా యువత భవిష్యత్తును నాశనం చేయాలనుకున్నాడో మీరు తగిన విధంగా బుద్ధి చెప్పాలని చెప్పి యువతకి పిలుపునిస్తున్నాము.